అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఎందుకు నవ్వుతున్నావు అక్క? జాతకం చెప్తాం, నా చేతుల్లో ఉంది. భవాని, మీ రాశి ధనుస్సు.
ధనుసు. అందరికీ రామ్ రామ్. ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే నూతన సంవత్సరం కూడా. ఈ సంవత్సరం నుంచి అందరికీ ఆరోగ్యం, సంతోషం, సక్సెస్ తో రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది అంటే ఫెస్టివల్ మాత్రమే కాదు, మన తెలుగు సంవత్సరానికి ఒక ఫ్రెష్ స్టార్ట్. మన ఓల్డ్ మెమొరీస్ ని పక్కన పెట్టేసి కొత్త హోప్స్ తో, కొత్త లక్ష్యాలతో ముందుకు వెళ్ళాలి అని రిమైండ్ చేస్తుంది ఈ ఉగాది. అయితే ఈ ఉగాది సెలబ్రేషన్స్ ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉగాది పచ్చడి ప్రిపరేషన్ నుంచి ఫుడ్, పూజ, డెకరేషన్, ఫ్యామిలీ టైమింగ్ ఇలా చాలానే ఉన్నాయి. సో వ్లాగ్ ఎండ్ వరకు చూడండి, అవన్నీ చూపిస్తాను, హ్యాపీగా చూడండి. అయితే ఇంకా వీడియోలో ఎంటర్ అయిపోదాం. Let's get in the video. Ugadi రోజు స్పెషల్ గా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యాక ఫస్ట్ మన హౌస్ ని క్లీన్ చేసాము. ఫెస్టివల్ అంటే మంచి పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ చేయాలి కదా, అందుకనే ఆ రోజు మా ఇంట్లో కూడా ఫుల్ ఫెస్టివల్ వైబ్స్ ఉండేలాగా ప్రిపేర్ చేసాము. ముందుగా గడపకి పసుపు కుంకుమ వేసి పూజకి పర్ఫెక్ట్ గా రెడీ చేసాము. పసుపు కుంకుమ వేసిన తర్వాత హౌస్ కి చాలా అందమైన లుక్ వస్తుంది కదా, సో మంచి పాజిటివిటీ కూడా ఉంటుంది. తర్వాత బ్యూటిఫుల్ గా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టాము. ఫెస్టివల్ టైంలో ముగ్గు అంటే అది చాలా చిన్న సైజ్ అయినా సరే హౌస్ కి ఒక ఫ్రెష్ అండ్ ఫెస్టివల్ లుక్ ఇస్తుంది కాబట్టి మేము చిన్న ముగ్గు అయితే వేసేసాము. ముగ్గు వేసాక కిచెన్ లో ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసి మంచిగా పసుపు కుంకుమతో స్వస్తిక్ సింబల్ అయితే పెట్టాము. ఇది గుడ్ లక్ అండ్ పాజిటివ్ ఎనర్జీకి ఒక సైన్ అని చెప్పొచ్చు. మన ఎల్డర్స్ చెప్పినట్టు ఫెస్టివల్ రోజు కిచెన్ క్లీన్ గా ఉండడం చాలా important, especially when we are cooking prasadam. ఇంకా మనం కిచెన్ ని ఎంత క్లీన్ అండ్ ఫ్రెష్ గా ఉంచుకుంటామో అంత హెల్తీగా ఉంటాము. ఇలా మా అక్క అయితే క్లీన్ గా పూజ చేసేసింది.
నెక్స్ట్ మేము ఈ ప్లేస్లో డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నాం. సో నేను మా అక్క ఇద్దరం కలిసి కాస్త డెకరేషన్ చేస్తాము.
నేను మా అక్క కలిసి పూజ డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఫెస్టివల్ లో పూజ మందిరం స్పెషల్ గా డెకరేట్ చేయాలి కదా, సో ఫస్ట్ దీపాలు క్లీన్ చేసేసి ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టేసి అక్కడ మామిడాకులు, తోరణాలు అవన్నీ అరేంజ్ చేసేసి ఇలా మా దగ్గర ఉన్న డెకరేషన్స్ ఐటమ్స్ తో వాళ్ళని అయితే డిజైన్ చేసేసాము. చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. ఫైనల్ లుక్ ఆఫ్ డెకరేషన్ మీకు లాస్ట్ కి చూపిస్తాను. ఇలా డెకరేషన్ అయిపోయాక నేను ఫ్రెష్ అప్ అయ్యి న్యూ అవుట్ఫిట్ అయితే వేసుకున్నా. ఉగాది అంటే కొత్త ఆరంభం, సో కొత్త డ్రెస్ వేసుకుంటే మన అందరికీ కూడా స్పెషల్ ఫీల్ ఉంటుంది కదా. సో నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. నెక్స్ట్ మామిడాకు తోరణం కట్టడం ఉగాదిలో చాలా ఇంపార్టెంట్. అందుకే నేనే దగ్గరుండి మామిడాకుల తోరణం, బంతిపూల తోరణం మేకింగ్ చేస్తున్నా. అసలు మామిడాకుల తోరణాలు ఎందుకు కడతాము అంటే సంవత్సరం అంతా సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలనేసి ఈ తోరణాలు కడతాము. మన పెద్దవాళ్ళు ఈ తోరణం కట్టిన తర్వాతే న్యూ ఇయర్ అనేది ఫ్రెష్ గా స్టార్ట్ అవుతుంది అనేసి చెప్తారు. చిన్నప్పుడు మామిడాకులు ఫ్రీగా దొరికేది, కానీ ఇప్పుడు అలా కాదు. మార్కెట్ లో డిమాండ్ ఎక్కువ, అది కూడా ఫెస్టివల్ కన్నా ముందు ఉంటే చాలా డిమాండ్ ఉంటుంది. సో మనము ఒక త్రీ ఫోర్ డేస్ ముందే తీసేసుకొని పెట్టేసుకుంటే చాలా తక్కువ రేట్ కి వచ్చేస్తాయి.
ఇంకా ఫైనల్గా గుమ్మానికి మంచిగా మామిడాకుల తోరణాలు, బంతిపూల తోరణాలు కట్టేసి మంచి ఫెస్టివల్ వైబ్ని అయితే క్రియేట్ చేసేసాను. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నెక్స్ట్ ఉగాదిలో స్పెషల్ గా ప్రిపేర్ చేసే ఐటమ్ ఉగాది పచ్చడి. ముందుగా కుండను క్లీన్ చేసేసి పసుపుతో మొత్తం రాసేసిన తర్వాత బొట్టు పెట్టేశాను. నెక్స్ట్ తమలపాకుని మంచిగా థ్రెడ్ తో కట్టేసి ఈ కుండకైతే కట్టేశాము. మన పెద్దవాళ్ళు ఉగాది పచ్చడి కుండని ఇలాగే తయారు చేస్తారు. సో మనం కూడా అలాగే ఫాలో అవ్వాలి. ఫైనల్ గా పచ్చడికి కుండ రెడీ. ఈ పచ్చడిలో సిక్స్ డిఫరెంట్ రుచులు ఉంటాయి. ఈచ్ వన్ లైఫ్ లో డిఫరెంట్ ఎమోషన్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. అవే తీపి, పులుపు, కారం, వగరు, చేదు, ఉప్పు, బెల్లం. అంటే తీపి, ఈ స్వీట్నెస్ లైఫ్ లో హ్యాపీ మూమెంట్స్ ని చూపిస్తుంది. సెకండ్ వన్ వేప పువ్వులు, ఇది చేదు, అంటే సాడ్నెస్ కూడా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అని చెప్తుంది. థర్డ్ వన్ మామిడికాయ, అంటే వగరు, ఇది కొన్ని ఛాలెంజెస్ లైఫ్ లో కూడా కంపల్సరీ అని చెప్పడానికి. ఫోర్త్ వన్ ఉప్పు, ఇది ఉప్ప అని కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది రాక్ సాల్ట్. ఉప్పు లేకుండా టేస్ట్ ఉండదు. అలాగే మన లైఫ్ లో కూడా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంటే ఉప్పుని రిప్రజెంట్ చేస్తారు. ఫిఫ్త్ వన్ చింతపండు, అంటే పులుపు, ఇది అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ లైఫ్ లో ఎలా వస్తాయో అని చూపిస్తుంది. సిక్స్త్ వన్ కారం, ఇది ఎనర్జీ అండ్ ఎక్సైట్మెంట్ ని ఫీల్ అవ్వడానికి ఇండికేట్ చేస్తుంది. బై the way మేము కారం యాడ్ చేయలేదు, మా మమ్మీ తాగదు కాబట్టి. సో నెక్స్ట్ మేము పుట్నాలు, కాస్తంత సోంపు అండ్ నిమ్మరసం పిండేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని అన్ని మిక్స్ చేసి చిక్కగా ఉగాది పచ్చడిని అయితే తయారు చేసేసుకున్నాము. టేస్ట్ చేశాక చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చిన్న పులుపు, కొంచెం స్వీట్, స్పైసీ, కొంచెం బిటర్ కూడా ఉంటుంది. లైఫ్ కూడా ఇలానే ఉంటుంది కదా, అందుకనే ఈ పచ్చడిని ఎవ్రీ ఇయర్ స్పెషల్ గా ప్రిపేర్ చేస్తాము. సో నెక్స్ట్ మా అక్కకి ఇలా కంకణం కట్టేశాను, ఎందుకంటే వన్ వీక్ ఫాస్టింగ్ ఉంటుంది కాబట్టి. ఇలా పచ్చడి అయిపోయిన తర్వాత కిచెన్ డిపార్ట్మెంట్ లో ఎంటర్ అయిపోయాము, ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి నైవేద్యం చేయడానికి కుకింగ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము.
మా అక్క మంచిగా దద్దోజనం చేసేసింది పెరుగుతో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంగువ. ఇంగువ పులిహోరలో లేకపోతే ఆ రుచే ఉండదు. సో ఇంగువ మస్ట్ అండ్ should.
నైవేద్యానికి పులిహోర, దద్దోజనం, భక్షాలు అయితే చేసాము. భక్షాలంటే దీన్ని మేము భక్షాలని పిలుస్తాము. మీరేం పిలుస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
సో ఈరోజు పులిహోర, దద్దోజనం, భక్షాలు, పచ్చడి, ఇంకా పప్పు, మామిడికాయ పప్పు, పాలకూర పప్పు, గుత్తొంకాయ,
పాలకూర పప్పు, గుత్తొంకాయ, ఇది అప్పడాలు.
అప్పడాలు. సో ఇవన్నీ మేము ఈరోజు ఉగాది స్పెషల్ అనేసి కుకింగ్ చేస్తున్నాం. ఈ విజిల్ చాలా ఇరిటేషన్ కనిపిస్తుంది, బట్ పర్లేదు, ఫెస్టివల్ వైబ్స్ అనేది వస్తుంది.
మా మమ్మీ చేత్తో భక్షాలు చాలా బాగుంటుంది. సో మేకింగ్ అనేది చూపిస్తాను. మా మమ్మీ స్టెప్ బై స్టెప్ చేస్తుంది. ఇలా నెయ్యి వేసి మా మమ్మీ ఊరిస్తుండే, ఎప్పుడు తిందామా అని ఉండే నాకు మైండ్ అంతా.
పిండి పిసికేస్తున్న మమ్మీ, వంటలు కుమ్మేస్తున్న అక్క, చెల్లి, చేతి కింద సహాయం చేసే చెల్లి. ఫేస్ చూపించరే, చూపించదు మా అక్క, చూపిస్తుంది.
హ్యాపీ ఉగాది.
మనం లాస్ట్ కూడా చెప్దాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం?
ఇదా పోపు, పాలకూర పప్పు.
పాలకూర పప్పు. ఈరోజు కుకింగ్ అంతా చేసేది మన అక్కనే, దీపక్కనే. ఇప్పుడే గుత్తొంకాయ చేస్తున్నాం. ఇది ఇది ఆల్మోస్ట్ దద్దోజనం. నెక్స్ట్ పులిహోర. ఇది ఈ కిచెన్ రూమ్ ఎన్విరాన్మెంట్.
ఇలా కుకింగ్ అయిపోయిన తర్వాత పూజ అనేది ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాము. ఈ రోజు లక్ష్మీ దేవత అండ్ విష్ణు దేవుణ్ణి పూజ చేయాలి కాబట్టి ముందుగా మన లక్ష్మీ దేవత పూజ కలశం గురించి సింపుల్ గా చెప్తాను. ఈ కలశంలో నవధాన్యాలు, బియ్యం, టెంకాయ లాంటివి కలశంలో నీట్ గా అరేంజ్ చేస్తాము. ఇవి ప్రతి ఒక్క ఐటమ్ కి మీనింగ్ఫుల్ గా ఉంటుంది. నవధాన్యాలు అంటే వెరైటీ, బియ్యం అంటే పుష్కలం, టెంకాయ అంటే ఫ్రెష్నెస్. ఇవి కలశంలో ఉంటే అది లక్ష్మీదేవి రూపంలో దృష్టి పెట్టుకుంటుంది అని మనం నమ్ముతాం. ఇలా సింపుల్ గా డెకరేట్ చేసిన కలశాన్ని పూజలో సెట్ చేసి మన ఇంటికి మంచి పాజిటివిటీని, సంతోషాన్ని ఇన్వైట్ చేస్తాం. ఈ పద్ధతులు చాలా సింపుల్, కానీ ట్రెడిషనల్ ని మనం ఫాలో అవుతామని మనసులో కూడా ఉండాలి. ఇంకా నేను అక్క కలిసి మంచిగా ఫ్లవర్స్ పెట్టేసి డెకరేట్ చేస్తున్నాము. ఐడల్స్ కి మంచిగా మాలలు ఉంటాయి కదా, పూల మాలలు, అవన్నీ పెట్టేసి అలంకరిస్తున్నాము.
వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఇలా ప్రశాంతంగా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ గుమ్మడికాయతో మా మమ్మీ దిష్టి తీస్తుంది. ఆ ఇలా గుమ్మడికాయతో దిష్టి తీయడం వల్ల మనకు ఏదైనా ఇంట్లో నెగిటివిటీ అనేది రాదు అండ్ శుభలాభాలు అనేది వస్తుంది, సక్సెస్ అనేది కూడా వస్తుంది అనేసి మనం అనుకుంటాము. ఓవరాల్ గా దిష్టి పడొద్దని గుమ్మడికాయని గుమ్మం ముందు తీస్తారు. అమ్మయ్య, ఫైనల్లీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా దద్దోజనం, పులిహోర, పాలకూర పప్పు, నిప్పుడంకాయ వేసేసుకొని మంచిగా నైవేద్యం అయితే మొక్కి తినేసాను. ఆహా, అమోఘం అనిపించింది, చాలా బాగుంది టేస్ట్.
అమ్మయ్య, పూజ అయిపోయింది, తినేది అయిపోయింది. ఎందుకు నవ్వుతున్నావు అక్క? పర్లేదు, అది కామనే. మా అక్క ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది కిలకిలలాగా.
ఓకే, రెడీ రెడీ.
అయితే పూజ అయిపోయింది, పని అయిపోయింది, తినడం కూడా అయిపోయింది.
నవ్వాలి.
మెయిన్ గా ఉగాది అంటే గుర్తుకొచ్చేది రాశి ఫలాలు. సో ఇప్పుడు ఈ రోజు ఆ, నా రాశి ఫలం మమ్మీది, అక్కది, చెల్లెల్ది ఎలా ఉంది అనేది నేను చెప్తాను. ఫ్యామిలీతో లిటరలీ చెప్తున్నా, నలుగురు కూర్చోడానికి నేను ఎంత కష్టపడ్డానంటే ఇంత అంత కాదు. వ్లాగ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు వీళ్ళని అందరినీ బతిమాలాడిచ్చి రండి కూర్చోండి, టైం అవుతుంది, నాకు ఈ పట్టు ఉలంగా బాగా కుచ్చుతుంది అని చెప్తే అప్పుడు మంచిగా వచ్చి కూర్చున్నారనమాట. ఇన్ని కష్టాలు ఉన్నాయి నాకు, వీళ్ళకి ఎవరికి తెలీదు.
మాకు కూడా తొందరగా ఫినిష్ అయిపోతే
అండ్ నెక్స్ట్ ఎడిటింగ్ కూడా నేను చేయాలి. ఫినిష్ అయిపోవాలి అంటే మీరు ఫాస్ట్ గా వస్తే ఫినిష్ అయిపోద్ది. సో ఇప్పుడు ఏంటంటే రాశి ఫలాలు అనేది చెప్తాను నేను.
కూర్చోండి.
ఆ ఉగాది అంటేనే మనం మంచిగా క్యాలెండర్ చూసి పెద్దవాళ్ళు అందరిది ఈ ఇయర్ ఎలా ఉంటుంది, ఉండబోతుంది అనేది చూస్తాము. సో ఈ ఇయర్ లో డబ్బు ఎక్కువ వస్తుందా, లాభం ఉందా, నష్టం ఉందా, ఆ జాబ్ కి ట్రై చేసే వాళ్ళు జాబ్ వస్తుందా, లేకపోతే లవ్ లో సక్సెస్ అవుతారా, ఫెయిల్ అవుతారా, పెళ్లి అవుతుందా లేదా, ఇవన్నీ ఆల్ మిక్స్డ్ జ్యూస్ లాగా ఈ రాశి ఫలాలు అనేది చెప్తాము. ఈమె పక్క నుంచి నవ్వుతుంది, సరే పర్లేదు మేము చేసుకుందాం.
మా అమ్మ చూడు చూస్తుంది ఇలాగే.
ఓకే, మా మమ్మీ కూడా చూస్తుంది. సో మా మమ్మీది నాది ఇద్దరిది ఒకటే రాశి ఫలము. సో సింహ రాశి మాది. ఈరోజు చెప్తామమ్మా, చెప్తాం, జాతకం చెప్తాం.
సాంగ్ కూడా ఉంది కదా, వేసుకుందాం. అది పెట్టుకోవచ్చు కదా మంచిగా
మీ రాశి
కొండదేవరా
టెంపుల్.
ఫలాలు, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అవన్నీ నా చేతుల్లో ఉంది. క్యాలెండర్ ఇది డిజిటల్ ఇది
కొండదేవరా
చాలా కొంచెం బోల్.
ఇది డిజిటల్ ఇండియా అయిపోయింది కాబట్టి మన దగ్గర క్యాలెండర్ లేదు, అది నేను గుర్తుపెట్టుకున్నా. బట్ మార్కెట్లో ఏదో ఒకటి మర్చిపోతాం కాబట్టి ఈ క్యాలెండర్ అనే థింగ్ని నేను మర్చిపోయా. సో నేను కష్టపడి ఈ ఐప్యాడ్లో కొన్ని రాశి ఫలాలు నేనే దగ్గరుండి అందరిది రాసుకొని తీసుకొచ్చాను. సో ఫస్ట్ ఎవరిది చదువుదాం?
సో ఫస్ట్ మేషరాశి కదా, రాశుల ఫస్ట్ నుంచి చెప్తే బెటర్.
మమ్మీ.
ఆ రాశిలో
ఫస్ట్ నుంచి
సింహరాశి నుంచి చదువు.
చూడొచ్చు.
మా అక్క ఆన్ కెమెరా ఫస్ట్ నుంచి అంటది, off camera
మది గాలికెలా తోన తోడకలు కాడుచు
ఆన్ కెమెరా ఫస్ట్ నుంచి అంటది,
అవే ఆగే ఫాలోవర్ గంజాని
ఆఫ్ లైన్ ఆఫ్ ఫస్ట్ నుంచి చెప్పు.
సరే మొదటి నుండి చెప్పు, మొదటి రాశి ఫలాల నుంచి చెప్పు. నీ అంత తెలుగు నాకు రాదులే బిడ్డ.
ఏదైనా సరే మొదటి.
ఏదన్నా చెప్పే తొందరగా.
సరేలే, ఫ్యాన్ మేము బంద్ చేసుకున్నాం, ఎందుకు తెలుసా?
ఫ్యాన్ బంద్ చేయి.
వాయిస్ వినిపించాలని.
మామూలు టార్చర్ కాదు తెలుసా.
నలుగురితో నానా కష్టాలు పడుతున్నా. ఫస్ట్ వచ్చి మనం మన భవానీది చూద్దాం, ఎందుకంటే అందరికంటే చిన్నది కాబట్టి భవానీది చూద్దాం.
నలుగురు కొంచెం ఆమె రాశి ఏదో తెలుసా నీకు?
భవానీ, నీ రాశి? ధనుసు. ధనుస్సు.
ధనుసు రాశి.
సో మీరు కూడా ధనుస్సు రాశి వాళ్ళు అయి ఉంటే మీరు కూడా చాలా జాగ్రత్తగా చక్కగా వినండి అమ్మా. ఓకే, ఏంటిది? రెండు వేల ఇరవై ఐదులో ట్రావెల్ చాలా ఉంటుంది. నిన్న మొన్ననే అరుణాచలం వెళ్ళొచ్చింది, పాండిచ్చేరి వెళ్ళొచ్చింది.
పాండిచ్చేరి కూడా.
దీనివల్ల రియల్ గా ఈమెకు ట్రావెలింగ్ చేసే టైం చాలా బాగుంది అనుకుంటా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో క్యాష్ ఫ్లో బాగుంటుంది, ఆ అందరి దగ్గర దొబ్బుతుంది, బానే ఉంటది. కానీ అన్నెసెసరీ ఎక్స్పెన్సివ్స్ కూడా ఉంటాయి. అనవస అనవసరమైన వస్తువులు కొంటా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మీషో, మింట్రా, ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఏదేదో అన్ని. నెక్స్ట్ ఫుల్ జోష్లో డిసి డిసిజన్ తీసుకోకుండా కొంచెం పేషెన్స్ మెయింటైన్ చేయండి, లేకపోతే ఫుల్ టు కన్ఫ్యూజన్ అవ్వచ్చు. నిన్నే జోష్లో అంటే ఏది డిసిజన్ తీసుకోకు, కాస్త ఆలోచించి నిదానంగా డిసిజన్ తీసుకో, ఓకేనా? సో ధనుస్సు రాశిది ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ మన అక్కది చూద్దాం. నీది ఏ రాసమ్మా?
మీనరాశి
మీనరాశి.
లాస్ట్ లో ఉంటుంది, లాస్ట్ లో లాస్ట్ లో ఉంటుంది.
మీనరాశి చెప్తామమ్మా, మీనరాశి. ఓకే, మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో క్రియేటివిటీ పీక్ లెవెల్లో ఉంటుంది.
షాక్ ఇవ్వకపోతే చాలక్క. ఓకే, పీక్ లెవెల్లో ఉంటుందంట.
క్రియేటివిటా? క్రియేటివిటీ
కెరీర్లో యూనిక్ ఐడియాస్ ట్రై చేయండి. Unique ideas, you know unique ideas, కొంచెం కొత్తగా. ఓకే, హైబ్రిడ్ పిల్లలాగా అలా
వద్దులే మనకి హైబ్రిడ్ న్యాచురల్ చాలు.
గట్టిగా మాట్లాడు, మన దగ్గర మైక్లు లేవు.
అందుకే కదా.
సక్సెస్ వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మంచి ఇయర్ కాదన్నావు, ఏంటి ఇక్కడ సక్సెస్ వచ్చేస్తుందంట ఏంటి?
ఎవరు చెప్పారు నీకు అది మీనరాశి?
ఆ ఇంకేంటక్క కోట్లు వచ్చేస్తుంది, మంత్లీ రెండు లక్షలు.
శనిలో శనిలో ఎంటర్ అవుతున్నా అంటే లాస్ట్ స్టేజ్ లో ఉన్నా అంటే నువ్వేందే మొత్తం రాంగ్ రాంగ్ చెప్తున్నావు.
నీ రాశి అక్క, నీ రాశి
మీనరాశి నిన్ననే మా ఫ్రెండ్ చెప్పింది వాళ్ళ ఫ్యామిలీలో.
నేను కూడా చెప్తున్నా. సో సక్సెస్ వచ్చేస్తుంది. మా అక్కకు సక్సెస్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయంట. ఒక రెండు కోట్లు వస్తే, ఒక కోటి నా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసేసే అన్ని వాట్సాప్ చేసేస్తా డీటెయిల్స్ అన్ని.
అంత వద్దమ్మా, ఒక కోటి ఎందుకు, రెండు కోట్లు నువ్వే తీసుకో.
ఆన్ కెమెరా మా అక్క అంతా ఆన్ కెమెరా. లవ్ లైఫ్ లో స్మాల్ మిస్అండర్స్టాండింగ్ ఉంటాయి ఆకాష్, కొంచెం జాగ్రత్త. లవ్ లో చాలా మిస్అండర్స్టాండింగ్ ఉంటుందంటే కొంచెం,
లవ్ ఏడు ఉందనే నువ్వే చెప్పాలి ఇంకా.
అవును, బట్ ఓపెన్ కమ్యూనికేషన్ ఉంటేనే హ్యాపీ ఎండింగ్. సో లవ్ లో ఓపెన్ ఓపెన్ ఏంటిది ఓపెన్ కమ్యూనికేషన్ ఉంటేనే మంచిగా హ్యాపీ ఎండింగ్ అనేది ఉంటుందంట. సో దీని వల్ల అయినా నువ్వు కాస్త మిస్అండర్స్టాండింగ్ లేకుండా సరదాగా ఉండదు.
లవ్ లేదు ఇంకా అవన్నీ ఎందుకుంటది?
లవ్ లేదా నా మీద ఉండేది లవ్, మమ్మీ మీద ఉండేది లవ్, చెల్లెల మీద ఉండేది లవ్, వాళ్ళ మీద ఉండేది కూడా లవ్వే, రైట్?
ఆ,
సో అలా. సో నెక్స్ట్ వచ్చేసి సింహరాశి. నేను మమ్మీ ఇద్దరం, మాధురి మంగమ్మ. సో ఇద్దరిది సింహరాశి కాబట్టి మా సింహరాశి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. సింహరాశి సింహరాశి ఆ సింహరాశి రెండు వేల ఇరవై ఐదులో ఫుల్ పవర్.
నవ్వు ఎందుకు వస్తుంది? మ్మ్.
కెరీర్లో అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ వస్తాయి, అంటే అవకాశాలు బాగా వస్తాయంట అన్ఎక్స్పెక్టెడ్ గా.
మ్మ్.
నేను కూడా వెయిట్ చేస్తున్నా. కానీ అత్తారింటికి దారేది అనుకుంటే ప్రాబ్లం. వామ్మో, అంటే మమ్మ పెళ్లి సంబంధాలు చూడొద్దు, అత్తారింటికి దారేది అనుకుంటే ప్రాబ్లం అంట. వింటున్నావా?
అది చూడు,
ఆ హార్డ్ వర్క్ చేసి రైట్ డిసిజన్ తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదుని గోల్డెన్ ఇయర్ గా చేసుకోవచ్చు.
చేయాలి.
అదేనండి వ్లాగ్లు స్టార్ట్ చేశాను కదా, ఇంకా గోల్డెన్ ఇయరే అనుకోవాలి. మీ దయ అంత. ఈగోని కంట్రోల్లో పెట్టండి.
ఉమ్.
లేకపోతే లవ్ లైఫ్ లో మిస్డ్ కాల్ స్టేజ్ కి వెళ్తుంది. లేకపోతే లవ్ లైఫ్ లో మిస్డ్ కాల్ స్టేజ్ కి వెళ్తుంది. లవ్ ఉంటేనేగా, హా ఉంటేనేగా. లవ్ లేదు, ఏమీ లేదు, అంతా దేవుడి దయ.
ఉమ్.
సో సింహరాశిది కూడా అయిపోయింది. నెక్స్ట్ నేను టకా టకా టకా
దోయి రేకనా వేగోగా ఉసి రాశి में तारन मारो दो एक वेगोगा।
ఎక్క వేగి యామ బాతే కరజన ఫ్లో మిస్ ఏగి కాయ్.
ఓ
నేను నేను
वो मन भळन कुकी तू।
నేను ఫాస్టింగ్ ఉండాలి, నేను వెళ్తా.
నేను ఇంత వేడిలో ఇంత
ఓకే ఫ్రెండ్స్, మీరు వినేసండి, నేను వెళ్ళిపోతాను.
పాపం మా అక్క ఫాస్టింగ్ ఉంది కాబట్టి తను ఇప్పుడు తినాలి, వీడియో కోసం అని ఉంది.
Thank you.
So thank you so much అక్క, నీ పేషెన్స్ కి చాలా చాలా దండం.
Thank you.
Bye.
Bye, నేను కూడా బాయ్.
ఓకే వెళ్ళు మమ్మీ, నువ్వు వెళ్ళు మమ్మీ. నేను టకా టకా మాట్లాడుతుంటే సైడ్ నుంచి ఫుల్ డిస్టర్బ్ చేస్తుంది మా మమ్మీ.
నాకు ఓపిక కూడా లేదు తల్లి, చేసుకో.
నీకు ఓకే ఓకే కాదే, ఓపిక అని చెప్పు.
ఏదో ఒకటి చెప్తున్నా.
ఏదో ఒకటి చెప్పు.
అమ్మో, నీతో నా వల్ల కాదు, నేను పోతున్నా.
వెళ్ళు, టాటా టాటా.
బాయ్
ఆ
బాయ్ బాయ్.
బాయ్ బాయ్. భాను రా భాను, మన ఇద్దరం చదువుదాం. ఆ సో మేషరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు నీది ధనుసు కదా. మేషరాశి వాళ్ళు రెడీగా ఉండండి. రెండు వేల ఇరవై ఐదులో క్యాష్ ఫ్లో సూపర్ ఉంటుంది, కానీ అది సేవింగ్స్ లో ఉందా ఉందా షాపింగ్ లో పోయేదా అనేది మీ ఇష్టం. లవ్ లైఫ్ లో కొత్త ట్విస్ట్ వస్తుంది. సింగిల్ ఉంటే మింగిల్ అవ్వచ్చు, మింగిల్ ఉంటే డబుల్ థింకింగ్ లో పడకపోతే బెటర్. ఓకే, నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళు, వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో పేషెన్స్ టెస్ట్ లో ఫస్ట్ ర్యాంక్. వర్క్ లో న్యూ రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, బట్ బాస్ ని హ్యాండిల్ చేయడం మీ టాలెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. పర్సనల్ లైఫ్ లో ఫాస్ట్ గా డిసిజన్ తీసుకోకు, లేకపోతే ఎవ్వరు మీలో కోటీశ్వరుడు క్వశ్చన్ లాగానే ఉంటుంది. <laughs> భలే ఉంది కదా. అండ్ నెక్స్ట్ మిథున రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో full on entertainment year. Career లో ప్రమోషన్స్, బిజినెస్ లో ఎక్స్పాన్షన్స్, కానీ మీ మౌత్ కంట్రోల్లో చేసుకోండి. లేకపోతే చిన్నప్పుడు చెప్పిన సైలెన్స్ is golden అంటే ఏం అర్థంలో ఉందో రియలైజ్ అవుతారు. నెక్స్ట్ కర్కటక రాశి, వీళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హెల్త్ మీద ఫోకస్ చేయాలి. జిమ్ కి మెంబర్షిప్ తీసుకొని ఫస్ట్ త్రీ డేస్ మాత్రమే వెళ్తే అది రాశి ఫలాలు బాగా మ్యాచ్ అయ్యిందని అర్థం. లవ్ లైఫ్ లో స్మూత్ గా ఉంటుంది, కానీ ఓవర్ థింకింగ్ మాత్రం కంట్రోల్లో పెట్టండి. ఓకే, కన్యా రాశి వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో షార్ప్ డిసిజన్ తీసుకోవాలి. వర్క్ లో ఛాలెంజెస్ వస్తాయి, బట్ ఇంటెలిజెంట్ గా హ్యాండిల్ చేస్తే సూపర్ సక్సెస్ వస్తుంది. పర్సనల్ లైఫ్ లో అన్నెసెసరీ డ్రామా అవాయిడ్ చేయండి, లేకపోతే సినిమా కంటే ట్విస్ట్లు ఎక్కువ అవుతారు. యాక్చువల్లీ కన్యారాశి మా తమ్ముడిది, సో మా తమ్ముడు రాశి కూడా చెప్పేశాను, ఓకే బానే ఉంది. తులారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. Work, relationships, finance and handle చేయడం కష్టం అనిపిస్తుంది, కానీ చిన్న రిలాక్స్ మూమెంట్ ఎంజాయ్ చేయండి. లేకపోతే స్ట్రెస్ అనే ఫ్రెండ్ మీతో పర్మనెంట్ గా ఉండిపోతుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళు. ఓకే, వృశ్చిక రాశి వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో బోల్డ్ డిసిజన్ తీసుకోవడం బెస్ట్. మనీ మ్యాటర్స్ లో కేర్ఫుల్ గా ఉండండి, లేకపోతే ఈఎంఐ లైఫ్ స్టార్ట్ అవ్వచ్చు. లవ్ లైఫ్ లో అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజెస్ వస్తాయి. సింగిల్ ఉంటే మింగిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ధనుస్సు. ధనుస్సు అయిపోయింది కదా. నెక్స్ట్ మకర రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళది ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో slow and steady wins the race year అంట. సో కెరీర్ లో గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, బట్ టైం తీసుకోవాల్సిందే. పర్సనల్ లైఫ్ లో మిస్ కమ్యూనికేషన్స్ అవాయిడ్ చేయండి, లేకపోతే అన్నెసెసరీ కోల్డ్ వార్ స్టార్ట్ అవ్వచ్చు, జాగ్రత్త మకర రాశి వాళ్ళు. ఓకే, నెక్స్ట్ కుంభరాశి వాళ్ళు. మా స్వప్న కది రాశి అదే. కుంభరాశి వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇన్వెస్ట్మెంట్ డిసిజన్ లో కేర్ఫుల్ గా ఉండాలి. లవ్ లైఫ్ లో డీప్ కాన్వర్జేషన్స్ ఉంటాయి, బట్ ఓవర్ థింకింగ్ ని అవాయిడ్ చేయండి. హెల్త్ లో కొంచెం ఫోకస్ చేయాలి, లేకపోతే డాక్టర్ కి సబ్స్క్రిప్షన్ ఫ్రీలో అవ్వచ్చు. నెక్స్ట్ మీన రాశి వాళ్ళు. మీన రాశి ఆల్రెడీ అయిపోయింది మా అక్కది. సో ఇది అండి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సర రాశి ఫలాలు. ఈ ఇయర్ లో ఇలాంటిది మా మమ్మీ ఆసక్కది, దీపక్కది, జ్యోతక్కది కూడా చెప్పు అంటుంది. ఇప్పుడు చెప్పేసా, అక్క వాళ్ళు చూసుకుంటే వాళ్ళు చూసుకుంటారు ఆ రాశిది, ఓకేనా?
చెప్పేశావా?
ఆ లాస్ట్ అయిపోతుంది మమ్మీ, కొంచెం ఓపికతో ఉండు, ఒక్క టూ మినిట్స్ నేను చెప్పేస్తా ఎండ్.
ఓపికగా రాదు.
సో గాయస్, ఈ ఉగాది వ్లాగ్ కోసం నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ప్రీ ప్లానింగ్ చేసుకున్నాము, అంటే ఒక టూ డేస్ బిఫోర్ ఎలా చేయాలి ఏంటి అనేది. బట్ ఫెస్టివల్ రోజు కాస్త అటు ఇటు అయిపోయింది, చాలా బాగా జరిగింది. అండ్ మీ అందరికీ కూడా మా సైడ్ నుంచి ఉగాది శుభాకాంక్షలు. అండ్ మీకు కూడా సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పటి నుంచి వ్లాగ్స్ అయితే రెగ్యులర్ గా వస్తాయి. I mean weekly weekly vlogs నేను కంటిన్యూగా పోస్ట్ చేస్తుంటాను. నాకు ఇన్స్టాగ్రామ్ లో చాలా లవ్ అండ్ సపోర్ట్ దొరికింది. సో అదే హోప్ తో యూట్యూబ్ లో కూడా అంతే సపోర్ట్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ఉగాది వ్లాగ్ తో అయినా మాకు కొంచెము అంటే లక్కీగా మంచిగా వ్యూస్ రావాలని అనుకుంటున్నా. వచ్చినా రాకపోయినా ఓకే, బట్ నేనైతే స్టెప్ వేస్తున్నాను మంచి సక్సెస్ రావాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత అంత కష్టం లేదండి, ఇప్పటి నుంచి చాలా రెగ్యులర్ గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. సో లాస్ట్ వ్లాగ్ లో కూడా చెప్పాను నేను ఇలా రెగ్యులర్ గా నేను పోస్ట్ చేస్తుంటా అనేసి. సమ్ ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, కొంచెం నా హెల్త్ ఇష్యూస్ వల్ల డిలే అయిపోయింది. బట్ ఇప్పటి నుంచి అలా ఉండదు, కంటిన్యూగా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఈ వ్లాగ్ వల్ల మీకు కూడా కాస్త ఎంటర్టైన్మెంట్ అయితే ఒక లైక్ అనేది కొట్టేసేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ ఇకపై వచ్చే వ్లాగ్స్ కూడా మీరు చూడడానికి వీలుగా ఉంటుంది. ఈ ఉగాది వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do like, comment, share and subscribe.
Like, comment, share.
Bye, see you in next vlog. Thank you, bye bye, peace.